అయితే మనం ఒక పెద్ద అడ్వెంచర్ చేయబోతున్నాము. ఇక్కడ శ్రీ భవానీ జలశంకర దేవాలయం అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ వరదల కారణంగా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ పరిధిలో అయితే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ భవానీ జలశంకర దేవాలయం చూసారా? ఈ శృంగేరి శారదాపీఠ పరిధిలో ఉంది శ్రీ శంకరాలయం. ఈ శంకరాలయంకి దారి అయితే ఇక్కడ ఉంది. ఇది ఒక ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ కింద నుంచి ఇలా మన మట్టి రోడ్డు ద్వారా వెళ్ళగలిగితే కింద మహిమాన్వితమైన టెంపుల్. కొన్ని రోజుల నుంచి ఇక్కడ అయితే వరదల కారణంగా దారి అయితే కనపడట్లేదు. ఇప్పుడు అయితే మనం చూస్తూ ఉన్నాము, ఎటు వెళ్ళాలని చూద్దాం. సో మనము చాలా లోపలికి ఇక్కడ అయితే రూటు మార్గము, నడక మార్గం అయితే ఉంది. సో ఈ దేవాలయానికి వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి మనకి పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉన్నాయి, ద్వారాలు అయితే క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ కృష్ణా నదీ ప్రవాహం కింద మొత్తం అయితే చెరువు ప్రాంతం నుంచి ప్రవాహం అయితే ఉంది. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనకి నడక మార్గం దరిదాపులో కనిపించట్లేదు, లోపల నుంచి ఉందేమో చూద్దాం.
దారుండదు. గేట్ తోస్తే లోపలికి వెళ్ళాలి. అక్కడ పెట్టండి బండి.
ఇక్కడ దారి అయితే కనపడట్లేదు. ఇప్పుడు మనం ఒక ఆ తోటలోకి ప్రవేశిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఆ పాలేరు పనిచేసిన రైతుని అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈయన మనకి ఆ దారి ఎటు వెళ్ళాలో చెప్పే ప్రయత్నం తెలుసుకునే వారి నుంచి వివరాలు సేకరిద్దాం. క్లోజ్ క్లోజ్ అయిపోయిందండి రూట్ అటు? క్లోజ్ అయి క్లోజ్ అయిపోయిందా?
క్లోజ్ అయిపోయింది కదా, వాటర్ వచ్చింది కదా.
వెళ్ళడానికి లేదా? చూడడానికి కూడా లేదా?
ఆ పక్క నుంచి అక్కడి నుంచి
అటు పక్క నుంచి రావాలా?
అటు పక్క నుంచి కాదు, ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ నుంచి స్ట్రైట్. ఓకే ఓకే. అయితే చూస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి రైతు అయితే దగ్గరికి వెళ్ళడానికి లేదు, కాకపోతే ద దూరం నుంచి చూసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రవాహం దృష్ట్యా ఇక్కడ ఎక్కువ ఉంది కారణంగా దాన్ని కొద్దిగా మూసివేయడం జరిగింది. మీకోసం మేము అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మార్గం అయితే మూ కంప్లీట్గా మూసివేయబడింది. ఈ చెట్లు మొత్తం అడ్డుకట్టగా ఉన్నాయి. ఇక్కడ చూ వెళ్ళడానికి అయితే దారి పూర్తిగా మూసి ఉంది. వెళ్ళే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
జలశంకర ఆలయం అండి. వరద వల్ల గుడి కూడా
మార్గం అయితే లేదు, మీకోసం పైనుంచి చూపించే ప్రయత్నం చేద్దాం.
జలశంకర ఆలయం అండి.
చూస్తున్నారు కదా, ఇది కృష్ణా పరివాహక వరద నుంచి పొంగేటువంటి నది అనమాట, కృష్ణమ్మ నది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ భవానీ జలశంకర దేవాలయము, ఇది శృంగేరి శారదాపీఠ పరిపాలిత దాంట్లో ఉంటుంది. ఈ యొక్క దేవాలయం అయితే కొన్ని దశాబ్దాల పాటుగా ఇక్కడ వేల్చేసి ఉన్నారు. శివాలయంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి శివలింగం, తర్వాత అమ్మవారు అన్నీ ఇక్కడైతే చూస్తూ ఉండొచ్చు. అయితే మొత్తం మీకు చూపించే అవకాశం లేదు, కానీ ఈ శివాలయం పూర్తిగా నీటి మట్టం అయితే అయింది. లోపలికి నీళ్ళు నిత్యము జలాభిషేకంతో శివుడైతే అభిషేకం జరుగుతూ ఉందని మీరు చూడొచ్చు. మొత్తం మొత్తం నీ వెళ్ళడానికి కూడా అవకాశం లేని ఓ వరదతో నిండుగా జలాభిషేకం నిత్యం ఆ శివయ్యకి ప్రతిరోజు అభిషేకం చే కృష్ణమ్మ అయితే అభిషేకం జరుగుతూ ఉన్నది. చూశారుగా అది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి జ భవానీ జలశంకర దేవాలయం యొక్క ప్రాముఖ్యత అయితే ఇప్పుడు మనం వెళ్ళి తెలుసుకోలేకనే పరిస్థితి. అయితే ఇవాల్టి వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులతో కలిసి ఇక్కడ విశేషాలన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే.